Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పచ్చి మామిడికాయ పులిహోర అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఉగాది స్పెషల్ అలాగే సమ్మర్ స్పెషల్ వచ్చింది అంటే పచ్చి మామిడికాయలు, మామిడి పండ్లు బాగుంటాయి కదా. సో అన్ దాంతో నేను పచ్చి మామిడికాయతో ఈరోజు మీకైతే పులుసన్నాన్ని అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది లంచ్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. సో మనకు వచ్చేటివన్నీ పండగలే కదా, సో పండగకి నైవేద్యంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చానపప్పు అలాగే చిటికెడు పసుపు వేసి బాగా సన్నని సిమ్ము పైన పప్పులన్నీ బాగా వేగనివ్వాలన్నమాట. సో ఇలా సిమ్ము పైన పప్పులన్నీ వేగితే పప్పు అనేది లోపల వరకు బాగా వేగుతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే పులిహోరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకొని మనము పొయ్యి ఆపేసుకోవాలన్నమాట. గ్యాస్ అయితే కట్టేసుకోవాలి. సో ఇక్కడ ముందుగా మనము అన్నము ఉడకబెట్టుకొని చల్లార్చి పెట్టుకోవాలన్నమాట. సో ఆ రైస్లోకి మనం ఈ పోపు అయితే వేసేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఈ రైస్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో అప్పుడు మనకి అన్నానికి ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. ఈ పులిహోరకి మనము రెండుసార్లు పోపు పెట్టుకుంటాం కాబట్టి రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి మామూలు నిమ్మకాయ పులుసన్నము అలాగే చింతపండు పులుసన్నం కన్నా ఈ మామిడికాయ పులిహోర అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ పప్పునైతే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వేరుశనగ పప్పుని
ఎంత బాగా ఫ్రై చేస్తామో మనకి పప్పు అనేది బాగా క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు జీడిపప్పునైతే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం ఫస్ట్ పోపులో ఎండుమిర్చి వేసాము, ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాం అన్నమాట. సో మనకి ఈ మామిడికాయ పులిహోర అనేది చాలా మంచిగా ఘాటుగా అలాగే పులుపు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు తురుముకున్న పచ్చి మామిడి పండు గుజ్జునైతే వేసుకోవాలి. దీన్ని బాగా ఆయిల్ అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై అయిన వల్ల మనకి మామిడి పండులో ఉన్న ఆ పచ్చితనం అనేది కొంచెం పోతుంది. సో ఇప్పుడు ఈ పచ్చి మామిడి పండు గుజ్జుని మొత్తం మనము ముందుగా పోపు పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక్కసారి ఉప్పుని సరిపోయిందా లేదా అని ఒకసారి చూసేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన మామిడి పండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. సో ఇది సమ్మర్ స్పెషల్గా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఫెస్టివల్స్కి దేవుడికి నైవేద్యంగా కూడా దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. Then friends, నచ్చిందా? ట్రై చేస్తారా? సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.